పడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా నీవే నా నీవే నా నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. సర్వకృపానిధివి సంపదలగనివి, సర్వకృపానిధివి సంపదలగనివి, సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కొమిలెదనా, కొదువతో నేను కొమిలెదనా. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా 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 నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా నీవే నా నీవే నా నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. సకలము చేయగల యేసయ్య వైపు మనము చూచి ఆయన వలన ఆశలకు మన ఊహలకు మించినటువంటి ఆశ్చర్య కార్యాలు పొందడం అసాధ్యమైతే ఏమీ కాదు. అయితే యేసుస్వామి ఈ భూమి మీదకు వచ్చింది మారు మనసును ప్రకటించుటకు. కాబట్టి ఆయన నుంచి ఆశ్చర్యకార్యాలు, ఆశీర్వాదాలు ఎదురు చూసేటువంటి ఎవరైనా సరే మరి ఏ ఏ పాపాల్లో ఉన్నారో పరిశీలించుకుని ఆయా పాపాల నుంచి ఇక చేయను అనేటువంటి మారు మనసు పొంది ఆయన వైపు కన్నులెత్తి చూసి ఆయన అడిగితే నీటిపై నడిచినవాడు, మృతులను సజీవులుగా లేపినవాడు, నీటిని ద్రాక్షరసముగా మార్చినటువంటి వాడు అయినటువంటి మహాశక్తి సంపన్నుడు, తన వాక్కుతో సకలము చేస్తున్నవాడు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు తన యందు గుప్తము చేసుకున్నవాడు, దేవుని మహత్తు యొక్క అంటే దేవుని మహిమ యొక్క తేజస్సు ఏదైతే ఉందో, ఆయన తత్వం ఏదైతే ఉందో దాని యొక్క మూర్తిమంతమై ఉన్నవాడు, దేవుని మహిమ యొక్క తేజస్సుగా ఉన్నవాడు, దేవుని తత్వం యొక్క మూర్తిమంతముగా ఉన్నవాడు ఆ యొక్క యేసు ప్రభువు. నిజంగా ఆయన అనుకుంటే అసాధ్యాలను సుసాధ్యాలు చేయగలడు. కానీ ఆయన దగ్గర మనం ఆశీర్వాదాలు పొందాలి అంటే ఆయన మారు మనసును ప్రకటించుటకే భూమి మీద నరవతారుడై వచ్చాడు. కనుక ఎవరైతే ఆయన నుంచి ఆశ్చర్యమైన ఆశీర్వాదాలను కోరుకుంటున్నారో, ఏ ఏ పాపాల్లో ఉన్నారో వారు తమ హృదయాన్ని పరిశీలించుకుని ఆ పాపాల నుంచి మారు మనసు పొంది ఏ పాపం విషయమైతే దుష్కార్యము చేయడం జరిగిందో అదే పాపం విషయంలో సత్కార్యము చేసి, ఇదిగోయ్యా నిన్ను నమ్మాను, నా పాపాన్ని నేను వదిలి మారు మనసు పొంది అదే విషయంలో సత్క్రియ చేస్తున్నాను, ఆ పాపమైతే నాకిక వద్దు, అదే పాపం విషయంలో నీతి కార్యము చేస్తున్నాను, ప్రభువా నా యొక్క సమస్య ఇది, నా యొక్క కష్టం ఇది, నాకు సహాయం చేయని అడిగితే ఆయన బలమైన కొండ కంటే ఇంకా మిన్నైనటువంటి వాడు. ఆయన తలుచుకుంటే, ఆయన ప్రార్థిస్తే తండ్రి చేయని కార్యము లేదు. అందువలన మన జీవితంలో సమస్య ఎంత పెద్దదైనా ఆయన దాన్ని పరిష్కరించగలడు. అయితే ఆయన కోరుకున్న మారు మనసు మనకుందా అని మనల్ని మనం ప్రశ్నించుకుంటూ మరి కొండల వైపు మనము కన్నులెత్తుదాం. అనగా కొండ కంటే మిన్నైనటువంటి అండగా ఉన్న యేసయ్య వైపు మనము కన్నులెత్తుదాం. ఈ చిన్న సందేశంతో ఈ కీర్తన ద్వారా దేవుని మహిమపరచుటకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. మరొక పాటతో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. అందరికీ నమస్కారాలు, అందరికీ కూడా వందనాలు ఈ సమయంలో తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే మరి ప్రత్యేకమైన ప్రార్థన అవసరతలు ఉన్నటువంటి వాళ్ళు మరి దయచేసి సెవెన్ నైన్ ఎయిట్ నైన్ వన్ సంబంధమైనదిగా ఉండాలి. సో ప్రశ్న అనేటువంటిది ఏదో తర్కానికి వాదానికి కాకుండా నిజంగా తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వారు seven nine eight nine one double two six eight three అనే నా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేస్తే మీ ప్రశ్నని మరి దైవ జ్ఞానంతో మీకు ప్రత్యుత్తరం ఇవ్వడానికి ఎల్లప్పుడూ ఆసక్తి గలవాడినై ఉన్నాను. అందరికీ ప్రేమపూర్వక వందనాలు.